హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MUNEESWARA all in one channel. ఈరోజైతే ఈ వీడియోలో రాగి రొట్టె ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. అందులోకి ఒక గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానండి. వాటర్ ఒక గ్లాస్ తీసుకుంటే రాగిపిండి ఒక గ్లాస్ తీసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ అయితే రెండు గ్లాసులు రాగిపిండి అయితే తీసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోకి కొంచెము పచ్చిమిర్చి, ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను. నీళ్ళైతే బాగా మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకునేసి అందులోకి రాగిపిండి యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపానండి. తర్వాత ఒక టూ మినిట్స్ ఆ విధంగా సిమ్లో పెట్టుకొని కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా అయితే చెక్క పైన అయితే నేను అంత పిండి అంతా వేసేసుకున్నాను. దాన్ని పూర్తిగా చల్లగా అవ్వకోకుండా ఉన్నప్పుడే, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి అనేది తడి చేసుకొని వీడియోలో చూపిస్తున్నాగా పిండి అంతా ముద్దలా కలుపుకోవాలి. దీన్ని అయితే పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అనేది రాగి రొట్టె తిక్కడానికైతే వస్తుందండి. వీడియో చూపిస్తున్నా కదా, ఆ విధంగా అయితే రౌండ్గా చేసుకునేసి పిండి అనేది కిందన వేసుకునేసి మన కట్టి ఉంటుంది కదా, రేకల కట్టితో అనేది చపాతీని తిక్కుకోవాలి. ఇప్పుడైతే రొట్టె అయితే చూడండి చాలా బాగా అయితే వస్తుంది. మామూలుగా అయితే చేత్తో కూడా చేస్తారు, అయితే చేత్తో మన నాకైతే రాదండి, అందుకనేసి ఈ విధంగా చేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి తర్వాత ఆనియన్ వేసాం కదండి, అందుకే నెమ్మదిగా అయితే తిక్కోవాలండి. చాలా పలుచగా ఆనియన్ పచ్చిమిర్చి వేయకుంటే కనుక పలుచగా అయితే చేసుకోవచ్చండి. అంటే ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కదా పర్లేదండి, మరీ ఎక్కువ అయితే మందంగా అయితే రాదు, బాగానే వస్తుంది. ఈ వీడియోలో చూపించినట్టు నెమ్మదిగా తిక్కునేసి రాగి గింజలు అయితే పోషకాలు, ఐరన్ అయితే ఎక్కువ ఉంటుందండి. అందుకనేసి మనం కనీసం వారానికి మూడు సార్లు నాలుగు సార్లు అయినా కానీ మనము రాగితో రొట్టె కానీ రాగి జావ కానీ రాగి ముద్ద కానీ చేసుకొని తినాలండి. ఇది చాలా అయితే చాలా ఆరోగ్యానికి మంచిది అవుతుంది. చూడండి, ఇట్లా పెనం అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని చపా ఈ రొట్టెని అనేది రెండు వైపులు టర్న్ చేస్తూ కాల్చుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రొట్టెని అయితే కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకొని దీన్ని మనము పప్పుతో కానీ క్యారెట్ కర్రీ, బీట్రూట్ కర్రీ చాలా బాగా ఉంటుందండి. మీకు రాగి రొట్టె అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ డిన్నర్ కానీ చేసుకొని తినొచ్చండి. ఇది చాలా ఆరోగ్యవంతమైనది కూడా. నేనైతే ముందైతే ఎక్కువ పూరి, చపాతీ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఎప్పుడైతే రాగి రొట్టె చేయడం నేర్చుకున్నానో అప్పటి నుంచి అయితే నేను ఎక్కువ రాగి రొట్టె, జొన్న రొట్టె ఇవే చేసుకొని తింటున్నానండి. ఇవి చేసుకొని తినడం వల్ల మనకు ఆరోగ్యం వస్తుందండి.
ఓకే, చూడండి ఇది ఇప్పుడు ఎంత మెత్తగా ఉందో అయితే మీ వీడియోలో చూడండి, చూస్తున్నారు కదా, చాలా అయితే మెత్తగా అయితే వచ్చింది. దీన్ని పప్పుతో అయితే తింటున్నామండి మేము. పప్పుతో అయితే ఇంకా చాలా బాగా అయితే అనిపిస్తుందండి. ఓకే, ఈ రొట్టెని మామూలుగా అయితే ఆయిల్ లేకుండా వాటర్ పెట్టి కూడా చేస్తారండి. నాకైతే నేనైతే ట్రై చేయలేదు, నాకు రాలేదు, కానీ ట్రై చేస్తాను. ఆయిల్ కంటే వాటర్ వేస్తే ఇంకా ఇంకా బాగా అయితే ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.